Welcome to B6 News. నేను విస్మరత. దివ్యాంగులు అన్ని రంగాల్లో రాణించాలని భూపాలపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు అన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల క్రీడా పోటీలను జిల్లా కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ స్టేడియంలో జిల్లా స్త్రీ శిశు దివ్యాంగుల వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆటల పోటీలను జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా, జిల్లా సంక్షేమాధికారి, పలు శాఖల జిల్లా అధికారులతో కలిసి హాజరై పోటీలను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం జిల్లా కలెక్టర్తో కలిసి ఎమ్మెల్యే కొద్దిసేపు సరదాగా చెస్ ఆడారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ దివ్యాంగులు అనేక రంగాల్లో రాణిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని, ఇదే స్ఫూర్తితో జిల్లాలోని దివ్యాంగులు ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను, పథకాలను సద్వినియోగం చేసుకుని అభివృద్ధి చెందాలన్నారు. ఆటలలో గెలుపోటములు సహజమని, ప్రతి ఓటమి గెలుపుకు నాంది అని అన్నారు. అనంతరం ఆటల పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
తో పాటు ఉన్న అడిషనల్ కలెక్టర్ గారికి, ఆఫీసర్ గారు, అదేవిధంగా మన జిల్లా వికలాంగ్ సమితి నాయకులు మన నీలాంబర్ గారికి, మిగతా అందరు అసోసియేషన్ మెంబర్స్కి, మన సిడిపిఓ గారికి, పార్టిసిపెంట్స్ అందరికీ నా యొక్క నమస్కారం. ఇందాక డిడిఓ గారు అండ్ ఏసీ గారు చెప్పినట్టు మన జీవితంలో క్రీడ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఇందాక జరిగినటువంటి ఒక ప్రపంచం స్థాయిలో ఒక పారాలింపిక్ కూడా చెప్తాము. అంటే పారాలింపిక్స్లో కూడా భారతదేశానికి మొన్న 19 మెడల్స్ వచ్చినాయి. దాంట్లో 5 గోల్డ్ మెడల్, 8 సిల్వర్ మెడల్, 6 bronze medal. అది లాస్ట్ పారాలింపిక్తో మనం పోల్చుకుంటే అది అప్పుడు 12 మెడల్ వస్తే ఇప్పుడు 19కి మనం సాధించడం జరిగింది. సో మీలో కూడా అంతానే టాలెంట్ ఉన్నది. ఇక్కడ ఈరోజు మనం జూనియర్ కేటగిరీలో రన్నింగ్, షార్ట్ పుట్, చెస్, అదేవిధంగా సీనియర్లో కూడా రన్నింగ్, షార్ట్ పుట్, చెస్, దీంతో పాటుగా wheel chair race, javelin throw, shot put, carrom, running 100 metre, ఇవి అట్లాంటివి మన క్రీడా ఏర్పాటు చేయడం జరిగింది. సేమ్ మీరు ఈరోజు ఏదైతే ఇక్కడ వీళ్ళు ఆడతారో మన జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా ప్రపంచం స్థాయిలో కూడా, అంతర్జాతీయ స్థాయిలో కూడా వీటికే పోటీ ఉంటుంది. అంటే మీలో ఎవరైనా మంచిగా చేస్తే భవిష్యత్తులో మీరు కూడా మన రాష్ట్ర స్థాయికి అండ్ జాతీయ స్థాయిలో కూడా మీరు పార్టిసిపేట్ చేయవచ్చు. దానికోసం జిల్లా ప్రశాసనం నుంచి ఏమైనా మీకు సపోర్ట్ కావాలంటే తప్పనిసరిగా మనం ఇస్తాము. అంటే జనరల్గా ఇక్కడ ఆలోచన ఏముంటుంది అంటే మన వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి జనరల్గా పరిమితం అయిపోతారు. అట్లాంటివి కాకుండా ఏ స్పోర్ట్ అయినా, అది ఇండోర్ స్పోర్ట్ కానివ్వండి, అవుట్డోర్ స్పోర్ట్ కానివ్వండి, మనం ప్రతిరోజు ఏదో కొంత కొంత ఆడాలి. మొబైల్ ఫోన్లో కాదు, మనం బయటకి వచ్చి మన మనసుతో ఆడాలి, ఇది మొబైల్ ఫోన్తో కాదు. ఇప్పుడు అందరు మొబైల్ ఫోన్తోనే ఆడుతున్నారు, దాంట్లోనే నిమగ్నం అయిపోతున్నారు. అట్లా మనం చేయకూడదు. మనం బయటికి వచ్చి కాసేపు ఏదో ఒక గేమ్ ఆడితే మనలో కొంత స్ఫూర్తి కూడా వస్తుంది, పని చేయడానికి ఆసక్తి కూడా కొంత పెరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఈరోజు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో మరొకసారి మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
తెలియజేస్తా ఉన్నాం. 3వ తారీఖు జరగబట్టినటువంటి ఈ క్రీడలు ఎన్నికల సందర్భంగా ఈరోజు నిర్వహించడం చాలా సంతోషకరం. కలెక్టర్ గారు చెప్పినట్టుగా క్రీడాకారులు సెల్లో కాకుండా మీ గ్రౌండ్లో వచ్చి మీరు అంతర్జాతీయ స్థాయి, నేషనల్ స్థాయిలో ఎదిగే విధంగా క్రీడాకారులుగా ఎదగాలని జిల్లా కలెక్టర్ గారి సహకారము, మా అందరి సహకారం కూడా క్రీడాకారులకు ఉంటుందని, ప్రభుత్వం కూడా మీకు ప్రోత్సాహాన్ని అందిస్తుందని క్రీడాకారులకు విజ్ఞప్తి చేస్తూ, మీ క్రీడా రంగంలో ఇంకా జాతీయ స్థాయిలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఓటమి చెందినటువంటి క్రీడాకారుడు నిరుత్సాహపడకుండా, ఈరోజు ఎన్నికల్లో నేను మూడోసారి పోటీ చేసిన, రెండుసార్లు ఓడిపోయినా మూడోసారి మంచి మెజార్టీతో గెలిచిన. ఓటమి చెందిన క్రీడాకారుడు కూడా నిరుత్సాహపడకుండా మరొకసారి మంచి విజయం సాధించాలని, ఒక పట్టుదలతో ముందుకు సాగాలని క్రీడాకారులకు నేను విజ్ఞప్తి చేస్తూ, విజయం చెందిన క్రీడాకారుడు కూడా ఒక జాతీయ స్థాయిలో ఎదగాలని, క్రీడాకారులు ఒక లక్ష్యంతో ముందుకు పోవాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి క్రీడాకారులకు, మరి జిల్లా యంత్రాంగానికి, అధికారులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. నమస్కారాలు.